త్వరగా రాయ్యా, పొద్దుపోతుంది, బిడ్డ ఏడుస్తుంటదాడా.
ఏమే
మధ్యలో ఈడేడికించి వచ్చిండు? కోయంబత్తూరు నుంచి వచ్చాడు.
నేను చెప్పింది ఏడు చేసావు?
ఎందుకు చేయాలి? ఎవడికోసం చేయాలి?
పట్నం వెళ్ళి వస్తాను, ఏదో ఒకటి చేయి.
అన్నే పానాలతో ఉంటే కట్టాలుండేవి కాదు వదినా.
పోయ్యాడో.
చుట్టూ చుక్క నీరు కూడా దొరకదు. కుక్క సావంటే ఇదే వదినా.
ఏంటి బాబన్నా?
కుక్క సావంటే ఇదే వదినా.
ఆపదలో ఉన్నోడికి శత్రువు అయినా సాయం చేయడం నేర్చుకో.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
అంటే
ఎస్.
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఎక్కడ కొన్నావురా?
మన ఊర్లోనే.
ఆహా.
రే, ఆ గుడ్డోడు వస్తున్నాడు. ఇప్పుడు ఆడికి ఇస్తాను చూడరా.
రే తప్పురా.
నువ్వు ఒకడవే అన్న. స్టిక్ బాగుంది. కావాలా? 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 తీసుకో, తీసుకోరా గుడ్డోడా.
ఏదో తేడాగా ఉందేంటి?
రే తాళం ఎదురా.
వాడిని అడిగి తీసుకో, వాడిని అడిగి తీసుకోరా, వాడిని అడిగి తీసుకో.
ఇక్కడే పెట్టానన్నా.
అయ్యో పాప ఫిట్స్ వచ్చినట్టుంది. అన్నా అన్నా అన్నా.
చూసింది చాలు, డైలాగ్ చెప్పు.
వీడిని మనసును గాయపరిచిన
నాకే అర్థం కావట్లేదు.
నువ్వు మాత్రం సాయమే చేసావు, నీ కోపం రాలేదా?
ఈ చిన్న గాయానికే మీ పైన కోప్పడితే
కర్రా పుల్ల ఎగరేసి కొట్ట.
నాకు చూపే లేకుండా చేసిన దేవుడి పైన ఇంకెంత కోపం రావాలి?